Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి జయ విడాకుల కేసు విషయంలో జడ్జి గారికి ఒకరోజు గడువు అడుగుతుంది. జడ్జి గారు ఓకే అనడంతో ఇంటికి బయలుదేరుతుంది చామంతి. రమాదేవి, రోజా, నిషా చామంతిని అవమానిస్తూ ఉంటారు. ఈ చామంతి కేసు గెలిచినట్టే, తన కాలేజ్ ఫీజు ఇక కట్టినట్టే. ఇప్పటికైనా మా అత్తగారు రమాదేవి కాళ్ళు పట్టుకో, నీ ఫీజు కడతారు అని చెప్పి రోజా అవమానిస్తూ ఉంటుంది. నేను తప్పుగా వాదించను, తప్పుడు సాక్ష్యాలు తీసుకురాను, ఖచ్చితంగా రేపు నేను కేసు గెలిచినప్పుడు మీరు ఇదే మాట్లాడండి అని చెప్పి ఇక చామంతి కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చామంతి ఆలోచిస్తూ ఉంటుంది, ఈ కేసులో జయ ఎలా ఇరుక్కుంది? తన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భర్త విజయ్ ఆ ఫోటోని, వాళ్ళిద్దరి సెల్ఫీ ఫోటోని తనే తీశాను అంటున్నాడు. మరి ఆ ఫోటోనే కోర్టు ముందు పెట్టాడు అంటే ఖచ్చితంగా విజయ్ ఏదో చేస్తున్నాడు, విజయ్ వైపు ఏదైనా తప్పు ఉందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో చంద్రిక వస్తుంది. ఏమైందమ్మా చామంతి, నీకేదైనా ఐడియా కావాలంటే ప్రేమ్ బాబుని అడగచ్చు కదా, తను సీనియర్ లాయర్ కదా, ఎందుకు చామంతి ఇలా మారం చేస్తావు అనగానే, అత్త అతని సాయం నాకొద్దు, నేను నేనుగానే వాదిస్తాను, ఈ కేసు గెలుస్తాను, నాపై నమ్మకం ఉంచత్తా అనగానే, ఏమో చామంతి, నువ్వు లాయర్ అవ్వాలి, మీ నాన్నని బయటికి తీసుకురావాలి, నీ కల నెరవేరాలి, కానీ నాకెందుకో భయంగా ఉంది అనగానే, నా ముద్దుల అత్త నువ్వేమీ భయపడద్దు, లాయర్ అన్నాక ఇలాంటివి జరుగుతాయి, కొన్ని సాక్ష్యాలు తీసుకొచ్చి అన్నీ సబ్మిట్ చేశాక అప్పుడు నిజ నిజాలు తెలుస్తాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అత్త ఇంతకీ నీకు పిల్లలు ఎంతమంది అనగానే, ఇదేంటి చామ్ నన్నెందుకు నువ్వు మాటల్ని డైవర్ట్ చేస్తున్నావు అనగానే, అత్త నీకు కొడుకుంటే నన్ను పెళ్లి చేసుకునిస్తావా అనగానే, నాకు కొడుకున్నాడు చామంతి, కానీ ఆ కొడుకు అని చెప్పి అనేలోపు ఇంతలో ప్రేమొస్తాడు. ఓ చందమ్మ కొడుకుని పెళ్లి చేసుకుంటావన్నమాట, చందమ్మ రేపు నేను నీ కొడుకుని అయిపోతాను అని అంటారు. ఊరుకో ప్రేమ్ బాబు, రమామ్మ విన్నారంటే ముగ్గురిని కొడతారు. సరే కేసు విషయం ఎంతవరకు ఆలోచించారు అనగానే, చందమ్మ ఇట్రా అని అంటారు ప్రేమ్. ఇక చామంతి వినాలని ఈ కేసులో కొన్ని కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. అవి మేడం గారు, అదే మన లాయర్ మేడం గారికి అర్థమవ్వాలని చెప్పాలనుకుంటే వినటం లేదు అని అంటారు ప్రేమ్. ఇక చామంతి వెళ్ళబోతూ ఏం చెప్తాడీనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చందు, నీకొకటి తెలుసా? అదే ఆ జయ భర్త విజయ్ ఫోన్ కాల్ని చెక్ చేస్తే అమ్మాయితో ప్రతిరోజు 2 అవర్స్ మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు రాత్రి 9 నుండి పొద్దున తెల్లవారుజాము దాకా ఒకళ్ళింటికి వెళ్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ తప్పు ఎవరు చేసినట్టో ఈజీగా తెలిసిపోతుంది కదా అనగానే ఒక్కసారిగా చామంతి విననట్టు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓ, విజయ్ ఏదో చేస్తున్నాడు, అలాగే ఆ విజయ్ని అర్ధరాత్రి వేళ పట్టుకున్నాము అంటే రేపు కేసులో చిక్కుముడి వీడిపోతుంది అని చెప్పి అంటారు. అయితే ఇప్పుడే బైక్ బుక్ చేసుకుని వెళ్ళి వాడి సంగతి తేలుస్తాను అని చెప్పి చామంతి ఇక క్యాబ్ బుక్ చేసుకుంటుంది. ఇంతలో ప్రేమ్ ఇక క్యాబ్ ఓనర్గా వచ్చి ఎక్కమంటాడు. ఇక చామంతి బైక్పై ఎక్కి కూర్చుంటుంది. అమ్మయ్య, చామంతికి ఇలా సహాయం చేసే అవకాశం కల్పించావు అని చెప్పి ఇక ఆ బైక్ అతన్ని పొగుడుకుంటూ బయలుదేరుతాడు ప్రేమ్. చామంతి వెనకాలే ఎక్కుతుంది. ఏ, నేను అడ్రస్ చెప్పకముందే ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అనగానే సిగ్నల్స్ తెలుసు అని చెప్పి అంటారు. నువ్వెవరో ముందు దిగు అని చెప్పి ఇక స్కూటర్ దిగి ప్రశ్నిస్తూ ఉంటే ప్రేమ్ హెల్మెట్ తీసి చూస్తూ ఉంటాడు. చా, నేనే అనగానే నాకు తెలుసు బాబు గారు, ఎందుకు నాకు సహాయం చేస్తున్నారు నాకు తెలుసు అని చెప్పి ఇక నడుచుకుంటూ రాత్రి వేళ వెళ్తూ ఉంటుంది. ఇంతలో కొంతమంది తాగుబోతులు చామంతి వైపు వస్తూ ఉంటే, అమ్మో ఇప్పుడు తెలివైన ఆడవాళ్ళు ఏం చేస్తారు, తెలిసిన వారితో వెళ్ళాలి, అందుకే ప్రేమ్ బాబుతోనే వెళ్ళాలి అని చెప్పి వెనకాలకి వచ్చి బైక్ ఎక్కుతుంది. అది ఏదైనా జరిగితే కానీ మీలాంటి మంచి వారికి బుద్ధి రాదు, మంచితనం పనికిరాదు చామ్. కొన్ని కొన్ని ఐడియాసు పెద్ద పెద్ద లాయర్ల దగ్గర మేమే తీసుకుంటాము, అలాంటిది నీకేమైంది అనగానే చాలే పద అని చెప్పి అంటుంది. ఇక చామంతి ప్రేమ్ డ్రైవ్ చేస్తూ ఉంటే పాపం ప్రేమగా చూస్తూ ఉంటుంది. కానీ తన మనసులో అనుకుంటుంది, ప్రేమ్ బాబు మీది స్వచ్ఛమైన ప్రేమే, కానీ నా విషయంలో మీరు ఒక్కొక్కసారి తప్పు చేశారు. అది భయం వలనో రెస్పెక్ట్ వల్ల ప్రేమ వల్ల నాకు తెలీదు, కానీ మన బంధం ఎక్కడి దాకా వెళ్తుందో నాకు తెలీదు, మన బంధం తెలుసుకునే వాళ్ళకి అర్థమవుతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది చామంతి.
ఇది ఇలా ఉండగా విజయ్ దొంగచాటుగా ఇటు అటు చూస్తూ ఒక ఇంటికి వెళ్తారు. ఇక ఆ ఇంటికి వెళ్ళగానే చామంతి ప్రేమ్ ఆ ఇంట్లోకి ఇక చూస్తూ ఉంటారు. ఇదే ఇల్లా అని అడుగుతుంది చామంతి. అవును చామ్, అసలు ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు, ఎవరి కోసం వస్తున్నాడో తెలుసుకుంటే సరిపోతుంది అనగానే ఇక చామంతి వెనక వైపు వెళ్ళి కిటికీ ద్వారం దగ్గర ఉంటుంది. ఇక అంతా చూస్తూ ఉంటారు. ఏంటి ఇంత భయంగా వస్తున్నారు, మీ భార్యకి ఎప్పుడు విడాకులు ఇస్తారు అనగానే, అయ్యో నేను నా భార్యపై తప్పుడు కేసు వేసి ఇప్పుడు కోర్టు దాకా వీడ్చాను, రేపు ఖచ్చితంగా విడాకులు వస్తాయి, అప్పుడు మనిద్దరం అఫీషియల్గా పెళ్లి చేసుకోవచ్చు అని అంటూ ఉంటారు. అంటే అవతల అమ్మాయా అని చెప్పి చూస్తూ ఉండగానే అవతల ఇక ఒక అమ్మాయి, నాకు పెళ్లి కాలేదు, ఆఫీస్లో మన ఇద్దరి బంధం 2 years నుండి ఉంది, కానీ ఈ 6 నెలల నుండి మీ ఆవిడికి విడాకులు ఇవ్వమంటున్నాను, కానీ నువ్వేమో విడాకులు ఇవ్వకుండా నా కోసం వస్తున్నావు అనగానే, ఏం చేయను, పేదింటి అమ్మాయి అయినా ప్రేమించాను, కానీ ఇప్పుడు దానికి పిల్లలు పుట్టరంట, పిల్లలు పుట్టకపోతే నాకొద్దు అనగానే, ఓ అలా అంటున్నావా, పిల్లలు పుట్టంది నీకు కదా అని అంటుంది. అంటే దానికి పుట్టనని చెప్పాను, ఇక విడాకులు ఇస్తుందేమోనని చాలాసార్లు పిల్లలు కావాలి నాకు అని చెప్పి అంటూ ఉన్నా పాపం మౌనంగా ఉంది. కానీ ఇప్పుడు ఇలాంటి నింద వేస్తే విడాకులు వస్తాయి, అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనగానే, మరి నీ వల్ల నాకు పిల్లలు కావాలి కదా అని అంటుంది. ఎందుకు అలా అంటావు, నా దగ్గర చాలా డబ్బులున్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటే ఈ రోజుల్లో ఖచ్చితంగా పిల్లలు పుడతారు, అప్పుడు మనిద్దరికీ హ్యాపీగా పిల్లలు, అటువంటి పేదింటి దాని దరిద్రం వదిలిపోతుంది అని అంటారు. ఇదంతా చామంతి ప్రేమ్ విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఓరి దుర్మార్గుడా, ప్రేమించి పెళ్లి చేసుకుని నీకు పిల్లలు పుట్టంది కాకుండా ఇప్పుడు కొత్తగా ఎర్రగా బుర్రగా ఉందని దీన్ని చేసుకుంటావా, నీదే తప్పు, కానీ నింద మాత్రం ఆడదానిపై వేస్తావన్నమాట, రేపు నీకు కోర్టులో ఉంటుంది అని చెప్పి మొత్తం వీడియో తీసుకొని ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రేమ్ అలాగే చామంతి. తెల్లగా తెల్లవారుతుంది. కోర్టు టైం స్టార్ట్ అవుతుంది. రెండో రోజు గడువు అడిగినందుకు ఇక జడ్జి గారికి thanks చెప్తూ, చూడమ్మా చామంతి, ఈ కేసును నువ్వు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నావు, ఒకరోజు గడువు అడిగావు, ఇప్పుడు ఈ రోజు గడువు పూర్తయ్యి మళ్ళీ నువ్వు అడగకూడదు అనగానే, తప్పకుండా జడ్జి గారు, నేను బలమైన సాక్ష్యాన్నే కాదు మోసాన్ని ఒక అమాయకురాల్ని ఎలాగైనా వదిలించుకోవాలన్న ద్రోహాన్ని ఇప్పుడు బట్టబయలు చేయబోతున్నాను అనగానే, ఆపండి, ఎందుకంటే నిన్ననే కేసు అయిపోయినా నీకు గడువు అడిగాను, గడువు అడిగావు, కానీ ఇప్పుడు నా క్లయింట్ మీద ఏదైనా తప్పుడు ప్రచారం చేసి ఫేక్ వీడియో తీసుకొచ్చావేమో ఎవరికి తెలుసు అని అంటుంది నిషా. అవునా, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు నిషా గారు అని అంటారు చామంతి. అంటే నేను నా మంచి క్లయింట్స్ వరకు లాయర్గా ఉన్నాను, నిన్నే నేను నీపై కేసు గెలిచాను, ఈరోజు నాపై ఎలాగైనా కేసు గెలిచి నువ్వు ఫీజు కట్టుకోవాలని తప్పుడు ఆధారం తీసుకురావచ్చు కదా అనగానే, మిస్టర్ నిషా ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నీలా మాట్లాడు, ఇక్కడ మనిద్దరం లాయర్స్, ఈ కేసు గెలిస్తే ఇద్దరికీ చాలా బాగుంటుంది, కానీ నీలాగా తప్పుడు ఆధారాలు చూపిస్తూ మంచి మనుషుల్ని తప్పుడు వారిగా చిత్రీకరిస్తూ ఏదో కేసు గెలవాలని ఏదో ఆధారాలు తీసుకొచ్చి అదిగో ప్రభావతి ఎలా వెళ్ళిపోయిందో నువ్వు అలాగే వెళ్ళిపోతావు, ఇప్పుడు నేను చూపించిన సాక్ష్యానికి మైండ్ బ్లాంక్ అవుతుంది అని అంటుంది చామంతి. నీ సాక్ష్యం ఏంటో చూపించమ్మా కోర్టు వారికి అని అంటారు జడ్జి గారు. ఇక చామంతి అసలు సిసులైన వీడియోని అందరి ముందు ప్లే చేస్తుంది. ఇక దొంగ దొరికిపోతాడు. విజయ్ తన అంటే కరెక్ట్గా 6 నెలల క్రితం గెట్ టుగెదర్లో ఇటువైపు తన భార్య జయ ఫ్రెండ్స్ అందరితో గేదర్ అయినప్పుడు అక్కడే ఉన్న తన ఫ్రెండ్తో అతను కలుపుగోలుగా మాట్లాడి తన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి ఇటువైపు తన ఫ్రెండ్తోనే అంటే ఆ జయ ఫ్రెండ్తోనే సెల్ఫీ ఫోటో తీయించి ఇటువైపు జయాకి విడాకులు ఇవ్వాలని, తరువాత ఇలా పిల్లలు కూడా లేకపోవడం కారణం చూపిస్తానని తనతో ఇక కలిసి జయాకి విడాకులు ఇవ్వాలని పెద్ద ప్లానే వేసి ఇక జయాని వదిలించుకోవాలని ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్న విజయ్ బండారం మొత్తం బయట పెడుతుంది చామంతి. ఇక ఒక్కసారిగా అతను షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పండి నిషా, తప్పు ఎవరిది? తప్పు చేసి పతివ్రతమైన జయ మీద నిందలు వేసి ఇప్పుడు విడాకుల కోర్టుకి ఏదో మహాత్ముల్లాగా వచ్చాడు. ఏంటి విజయ్, ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు నీకు ఆ అమ్మాయి పేదింటిదని తెలుసా తెలీదా? నీకు పిల్లలు లేకపోయినా తనకు పిల్లలు లేరని నువ్వు ఇలా క్రియేట్ చేశావు. అసలు మగవాళ్ళు నీ వల్ల ఏం నేర్చుకుంటారు?
చూడండి మిలాట్, ఒకటి మాత్రం నిజం, చాలామంది ఆడపిల్లల జీవితాలు ఇలాగే భర్తలు తప్పుడుగా ప్రచారం చేసి వాళ్ళ ప్రాణాలతోనూ వాళ్ళ పరువు ప్రతిష్టతోనూ ఆడుకుంటున్నారు. ఇలాంటి వ్యక్తికి సరైన సమాధానం ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది కోర్టు వారే తేల్చాలి అనగానే ఇక జడ్జి గారు పోలీసులకి చెప్తారు, ఏ పాపం ఎరగని జయాకి ఇలాంటి దుస్థితి తీసుకొచ్చి అలాగే భార్యపై నిందలు వేసి తను మాత్రం ఇంకొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్న ఇతనికి 10 సంవత్సరాలు కారాగార శిక్ష వేయాలి అనగానే విజయ్ వద్దు అంటారు. ఆయన తీసుకుని వెళ్ళిపోతారు. నిషా షాకు తింటుంది. ఇటువైపు జయాతో ఇక చామంతి చెప్తూ ఉంటుంది, చూడమ్మా, ఇలాంటి భర్త ఉన్నా లేకపోయినా ఒకటే, నిన్ను ఎంతగానో ప్రేమించిన వ్యక్తి నీ క్యారెక్టర్ని దిగజార్చాలనుకున్నాడు. అలాంటి వ్యక్తి నీకు అవసరం లేదు. నీ కాళ్ల మీద నువ్వు నిలబడే చదువు నీ దగ్గరుంది. అలాగే భర్త ఏదో మనల్ని వదిలేశాడని అతనే దిక్కని ఎన్ని మాటలన్నా మౌనంగా ఉంటే ఇలాంటి పరిస్థితే వస్తుంది అనగానే, లేదమ్మా లేదు, నా కళ్ళు తెరిపించావు, ఖచ్చితంగా నేను కష్టపడతాను, ముందుకు వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది జయ. ఇక జయ విజయంగా చామంతి కేసు గెలిచి తన ఫీజుని తనే కట్టుకునేటట్టు ధీటుగా వాదించి నిషాని చిత్తు చిత్తుగా ఓడిస్తుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.